Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు ఒక సందర్భంలో చెప్తారు, సంసారం త్యజించకుండా ఎవరూ ఆచార్యులు కాలేరు, లోకులు గౌరవించరు. ఈ వ్యక్తి సంసారంలో ఉన్నాడు, ఇతడు గుట్టుగా కామనీకాంచనాలను అనుభవిస్తున్నాడు, మనతో భగవంతుడే సత్యం, సంసారం అనిత్యం, కలలాంటిది అంటూ చెప్తున్నాడు అంటారు. సర్వసంగ పరిత్యాగం చేయకుంటే అతడి ఉపదేశాలు ఎలరూ పాటించరు. లౌకికులు కొందరు అనుసరిస్తారు, అంతే. ఒక సందర్భంలో రామ్ అనే భక్తుడు రామకృష్ణుల వారితో అంటారు, ప్రప్రథమంలో భక్తి జ్ఞానాలు రెండింటికి సామరస్యం కల్పించినది ఫలానా ఆచార్యే అని అతడి శిష్యులు చెప్పుకుంటున్నారు. అప్పుడు రామకృష్ణుల వారు అంటారు, ఇదేం మాట? అలా అయితే ఆధ్యాత్మ రామాయణం మాట ఏమిటి? నారదుడు శ్రీరాముణ్ణి, ఓ రామా, వేదాలు పేర్కొన్న పరబ్రహ్మం నువ్వే, నువ్వే మానవ రూపంలో మా వద్ద ఉన్నావు, నువ్వు మానవుడిలా తోస్తున్నావు, నిజానికి నువ్వు మానవుడు కావు, నువ్వు ఆ పరబ్రహ్మమే అంటూ స్తుతించాడు. అందుకు శ్రీరాముడు, నారద, నీ పట్ల ప్రసన్నుడనైనాను, కావలసిన వరం కోరుకో అన్నాడు. అందుకు నారదుడు, రామా, వేరే ఏం కోరుకుంటాను? నీ పాదపద్మాల పట్ల సర్వదా శుద్ధ భక్తిని ప్రసాదించు. నీ భువనమోహన మాయలో పడి నేను మోహం చెందకుండేలాగా చెయ్యి అని ప్రార్థించాడు. ఆధ్యాత్మ రామాయణం అంతటా కేవలం భక్తి జ్ఞానాల గురించే ప్రస్తావించబడింది. తరువాత ఒక సందర్భంలో కొంతమంది పొగడ్తల పట్ల ఆసక్తులై ఉండడం గురించిన ప్రస్తావన వచ్చింది. అప్పుడు రామకృష్ణుల వారు చెప్తారు, నిమాయి సన్యాసం నాటకం తిలకించడానికి నన్ను కేశవ్ ఇంటికి తోడ్కొని వెళ్ళారు. ఎవరో ఒకరు కేశవ్ను ప్రతాప్ను వీరిద్దరూ చైతన్య నిత్యానందులు అని అన్నారు. వెంటనే ప్రసన్నుడు నన్ను చూస్తూ, అలాగైతే మీరెవరండి అని అడిగాడు.
నేను ఏం చెప్పబోతానో తెలుసుకోగోరి కేశవ్ నా కేసు చూశాడు. నేను మీ దాసానుదాసుణ్ణి, మీ పాదధూళిలో ధూళిని అని నేనన్నాను. కేశవ్ నవ్వుతూ, ఈయన అంతు దొరకనివ్వరు అన్నాడు. అంటే ఇక్కడ రామకృష్ణుల వారు ఎంతో నమ్రతతో అందరెదురుగా కూడా ఆ విధంగా చెప్పుకునేవారు మాట. మీ అందరికీ దాసానుదాసుణ్ణి, మీ పాదధూళిలో ధూళిని. కాబట్టి ఆ విధంగా ఏమాత్రం కూడా అహంభావం లేకుండా ఉండేవారు రామకృష్ణుల వారు. మరొక సందర్భంలో గిరీంద్రుడు అనే భక్తుడు అంటారు, పరమహంస దేవులకు ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్గనైజేషన్ లేదని బ్రహ్మ సమాజస్తులు అంటున్నారు. రామకృష్ణుల వారు అడుగుతారు, అలా అంటే అర్థం ఏమిటి? మహేంద్రనాథ్ గుప్తా అంటారు, సంస్థను నడపడం మీకు చేత కాదట, అందుకైన తెలివితేటలు మీకు లేవని అంటున్నారు. ఇలా అనేసరికి అందరూ నవ్వుతారు. రామకృష్ణుల వారు రామ్ అనే భక్తుడితో అంటారు, సరే, నా చెయ్యి ఎందుకు విరిగిందో చెప్పు, లేచి నిలబడి దీని మీద ఒక లెక్చర్ ఇవ్వు చూద్దాం. ఇలా అనేసరికి అందరూ కూడా గట్టిగా నవ్వుతారు. అయితే రామకృష్ణుల వారి జీవితంలో మనం చూసినట్లయితే వారు నరేంద్రనాథ్, రాఖాల్ వంటి భవిష్యత్తులో సన్యాసులు కాబోయే శిష్యులకు ఇచ్చిన శిక్షణ, వారి మనోభావాలకు తగ్గట్టు రామకృష్ణుల వారు బోధించిన తీరు, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అక్కడే మనకు అర్థమవుతుంది వారిలో ఉన్న ఈ ఫ్యాకల్టీ ఆఫ్ ఆర్గనైజేషన్ అనేది. ప్రస్తుతం మనం చూసినట్లయితే Ramakrishna Math, ramakrishna mission సంస్థల ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతూ చక్కగా దినదినాభివృద్ధి చెందుతున్నాయి ఈ సంస్థలు. ఈ సంస్థల్ని సూక్ష్మ రూపంలో స్వయంగా రామకృష్ణుల వారే నడిపిస్తున్నారు అన్న విషయం మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. రామకృష్ణుల వారు ఇంకా చెప్తున్నారు, భగవంతుడు నిరాకారుడు నిరాకారుడు అని బ్రహ్మ సమాజం వారు చెబుతున్నారు. అట్లే చెప్పని, హృదయపూర్వకంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే చాలు. భగవంతుడు అంతర్యామి. మనం మనసారా పిలిస్తే తన స్వరూపం ఏమిటో భగవంతుడే మనకు బోధపరుస్తాడు.
నేను అర్థం చేసుకున్నదే ఒప్పు, ఇతరులు చెప్పేది తప్పు అన్న వైఖరి మంచిది కాదు. నేను భగవంతుణ్ణి నిరాకారుడు అంటున్నాను, అందుచేత ఆయన నిరాకారమూర్తే, సాకారుడు కానే కాడు అని, లేదా భగవంతుడు సాకారుడు అంటున్నాను కనుక ఆయన సాకారమూర్తే, నిరాకారుడు కానే కాడు అని పలుకడం మంచిది కాదు. భగవంతుడు ఫలానా విధంగా ఉంటాడు అని ఎవరైనా చెప్పగలరా ఏమిటి? వైష్ణవులు శాక్తేయులు ఇదే విధంగా కలహించుకుంటూ ఉంటారు. మా విష్ణువే ముక్తిదాత అంటారు వైష్ణవులు. శాక్తేయులు మా భగవతియే ముక్తినివ్వగలదు అంటారు. నేను ఒకసారి వైష్ణవ చరణ్ను మధుర్ బాబు వద్దకు తోడ్కొని వెళ్ళాను. వైష్ణవ చరణ్ ఒక విరాగి, గొప్ప పండితుడు, కానీ అతడు వైష్ణవ మత దురభిమాని. మధుర్ బాబు దేవీ భక్తుడు. వారి నడుమ వాదం మొదలైంది. వైష్ణవ చరణ్ ముక్తి ప్రదాయి అయిన ఒకే దేవుడు కేశవుడే అని అన్నాడు. అంతే, మధుర్బాబు ముఖం ఎర్రబారింది. ధూర్తుడా అంటూ మండిపడ్డాడు. ఇలా చెప్పేసరికి అందరూ నవ్వుతారు. మధుర్ శాక్తేయుడు కదా, అలా అనుకుంటా ఉంటాడా? నేను వైష్ణవ చరణ్ను మోచేత్తో పొడిచి ఊరుకోమని సైగ చేశాను. మతం మతం అంటూ తిరిగేవారిని ఎందరినో చూశాను. వీడు వాడితో దెబ్బలాడుతాడు, వాడు మరొకటితో పోట్లాడతాడు. హిందూ, ముస్లిం, బ్రహ్మ సమాజస్తులు, శాక్తేయులు, వైష్ణవులు, శైవులు అందరూ కూడా పరస్పరం కలహించుకుంటూ ఉంటారు. ఎవరిని కృష్ణుడంటామో అతడినే శివుడు, ఆద్యాశక్తి, యేసు, అల్లా అంటున్నాము అనే జ్ఞానం లేదు. రాముడు ఒక్కడే, అతడికి సహస్రనామాలు. వస్తువు ఒక్కటే, పేర్లు వేరువేరు. అందరూ కోరుకునేది ఒకే వస్తువునే, కానీ దేశకాల పాత్రలు వేరువేరు. ఒక కోనేరుకు పలు ఘట్టాలున్నాయి. హిందువులు ఒక ఘట్టం నుండి కుండలలో నీరు తీసుకుంటున్నారు, దాన్ని జలం అంటున్నారు. మహమ్మదీయులు మరో ఘట్టం నుండి తోలు సంచులలో నీరు తీసుకుంటున్నారు, పానీ అంటున్నారు. క్రైస్తవులు ఇంకొక ఘట్టం నుండి నీరు తీసుకుంటున్నారు, వాటర్ అంటున్నారు.
ఇది జలం కాదు పానీ అనో, పానీ కాదు వాటర్ అనో, వాటర్ కాదు జలమనో ఎవరైనా దెబ్బలాడితే అది పరిహాసాస్పదమే అవుతుంది. కానీ దానితోనే ఈ అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు, దెబ్బలాటలు అన్నీను. మతం పేరిట కొట్లాటలు, నరుక్కోవడాలు మంచివి కావు. అందరూ భగవన్ మార్గంలోనే పయనిస్తూ ఉన్నారు. మనఃపూర్వకమైన ఇచ్ఛ ఉంటే, మనోవ్యాకులత ఉంటే అందరూ కూడా భగవంతుణ్ణి పొందవచ్చు. మహేంద్రనాథ్ గుప్తాతో అంటున్నారు రామకృష్ణుల వారు. దీన్ని శ్రద్ధగా విను. వేదాలు, తంత్రాలు, పురాణాది శాస్త్రాలన్నీ ఆ భగవంతుణ్ణే, ఆ ఒకే సచ్చిదానంద స్వరూపుడినే అన్వేషిస్తూ ఉన్నాయి, మరెవరినో కాదు. వేదాలు సచ్చిదానంద బ్రహ్మమని ఎవరిని పేర్కొంటున్నావో ఆయన్నే తంత్రాలు సచ్చిదానంద శివుడని పేర్కొంటున్నాయి, పురాణాలు సచ్చిదానంద కృష్ణుడని పేర్కొంటున్నాయి. ఇక్కడ రామకృష్ణుల వారు చాలా స్పష్టంగా సర్వధర్మ సమన్వయం గురించి చెప్తున్నారు. ఈ విషయాలనే మనం తరువాత కాలంలో swami vivekananda షికాగో ఉపన్యాసాల్లో చెప్పడం మనం చూసే అవకాశం ఉంటుంది. అందరికీ నమస్కారం.